సృష్టిలో మనుషులకైనా పశుపక్షాదులకైనా మాతృత్వం అనేది ఒక తీయటి వరం. మాతృత్వంలో ఓ తీయని అనుభూతి, అంతులేని ఆనందం. పురిటి నొప్పుల్లో అలౌకికమైన సంతోషం, ఆ వేదనల్లోనే అంతులేని ఆనందం. ప్రసవ వేదన మనుషులకు పశుపక్షాలకు ఒకటే. కాకపోతే మూగజీవాలు బాధ వాటిలోనే ఉంటుంది. ఏ పశువులైనా అడవి జంతువులైనా ప్రసవానికి ముందు మనుషుల్లాగానే ప్రసవ వేదన అనుభవిస్తాయి. ఆ తర్వాత తమ కలిగే సంతానాన్ని మురిపంగా ఆప్యాయంగా చూసుకుని ఇతర జాతులకు దరిదాపులు కూడా రానియనంత భీకరంగా తయారవుతాయి. ఎందుకంటే అది తమ బిడ్డల రక్షణ కోసం. గోవులు కూడా ప్రసవ వేదనకు ముందు 4 గంటల నుంచి 24 గంటల ముందు వరకు పురిటి నొప్పులు అనుభవిస్తాయి. ఒకచోట నిలకడగా ఉండలేవు, కూర్చోలేవు. ఇతర జీవాలకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తాయి. తోక పైకి లేపి తిరుగుతూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలతో అసహజ రీతిలో వాటి ప్రస్తావన తర్వాత ప్రసవిస్తాయి. వెంటనే తమ బిడ్డలపై ఉన్న మాయను, మురికిని నాలుకతో శుభ్రం చేస్తాయి. ఇతర జంతువులను వాటి దరికి చెరనీయకుండా కాపలాగా నిలబడే ఉంటాయి. పడుకున్నా మెలకువగానే ఉంటాయి. యజమాని వచ్చి దూడనెత్తుకుంటే వెనకనే అనుసరిస్తాయి. కనురెప్పలార్పకుండా దూడనే చూస్తుంటాయి. అర్థమైందా? మనిషైనా పశువైనా మాతృత్వ మమకారం ఒకటే. అమ్మ అనే పదంలో, పిలుపులో, భావనలో ఉన్న పరమార్థం అదే.
ఇప్పుడు పుట్టినట్టుంది.
ఇప్పుడే పుట్టింది. ఎంఆర్ ఆఫీస్లో కాగితాలు తిని తిని.
అలా.